పంట పెట్టుబడి కింద సహాయం చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం యాసంగి పంట చేతికొచ్చే సమయానికి కూడా రైతుల ఖాతాలలో రైతు బంధు నిధులు జమ చేయకపోవటం చాలా బాధాకరమని బీఆర్ఎస్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రాంరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన యాసంగి పంట చేతికి వచ్చే దశలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రైతు బంధు నిధులు జమ చేయకపోవటం బాధాకరమన్నారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కరోనా వంటి కష్టకాలంలో కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని ఉద్దేశంతో ముందుగా రైతు బంధు నిధులను జమ చేసి రైతులకు అండగా నిలబడ్డారని గుర్తు చేశారు. ప్రకృతి వైపరీత్యాల మూలంగా రైతులు నష్టపోతున్నారని, వారికి వెంటనే పెట్టుబడి సాయంతో పాటు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
పంట పెట్టుబడి కింద సాయం చేయాల్సినటువంటి రైతు బంధు పథకం అనేది ఈరోజు యాసంగి పంట దగ్గరికి పూర్తయ్యే దశకు వచ్చినప్పుడు కూడా డబ్బులు విడుదల చేయకపోవడం చాలా బాధాకరం. ఎంత ఎంత బాధాకరం అంటే గతంలో కేసీఆర్ గారు కరోనా సమయంలో కావచ్చు, ఇతర సమయంలో కావచ్చు, ఆర్థిక ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఉద్యోగస్తుల ఇతరకు సంబంధించినటువంటి కొద్ది రోజులు డబ్బులు ఆపి కూడా రైతులకు సాయం చేసిండు. ఎందుకంటే ఆరుగాలం కష్టం చేసే రైతులకు అండగా ఉండాలి. రైతులు ఆర్థికంగా ఎంత పంట పండించినా కానీ వాళ్ళ కష్టాలు ఉంటాయనే ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతు బంధు పథకానికి నిధులు సమకూర్చి డబ్బులు అందించిండు. ఈరోజు మేము గెలిచిన తెల్లారి రైతు బంధు పైసలు ఇస్తాం, మేము గెలిచిన తెల్లారి రుణమాఫీ ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మాటల పుంజు తప్పిస్తే చేసింది ఏం లేదు. ఇంతవరకు మూడు ఎకరాలకు సంబంధించిన రైతులకే డబ్బులు పడ్డాయి. మూడు ఎకరాల పైన వాళ్ళకి రైతులు డబ్బులు ఇంతవరకు డబ్బులు పడలేదు. వెంటనే విడుదల చేయాలి. అకాల వర్షాల మూలంగా, ఈ గాలి వానల మూలంగా రైతులకు తీరని నష్టం జరుగుతుంది. నష్టం జరిగింది కాబట్టి నష్ట పరిహారంతో పాటు రైతు బంధు పైసలు కూడా విడుదల చేసి రైతులను ఆదుకొని చిత్తశుద్ధి నిరూపించాలి.